తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలోని మాతశ్రీ మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుతగా ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మహాన్నదాన సమారాధనలో పాల్గొని భక్తులకు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ గోకవరం మండల అధ్యక్షులు ఇనకోటి బాపన్న దొర, నాయకులు వరసాల ప్రసాద్, బత్తుల నానాజీ, కంబాల యువసేన అధ్యక్షులు ఉంగరాల మణిరత్నం, పసల గణేష్, దేశాల నరేష్, బత్తిన వీరాంజనేయులు, జాజుల నరసింహమూర్తి, చింతల కన్నారావు, నాగ రమేష్, వీరాంజలి, పలకంశెట్టి శ్రీను, కాకర దుర్గారావు, ధార శ్రీను, కోటేశ్వరరావు, పురుషోత్తం, నండూరి దుర్గారావు, బుల్లబ్బాయి, మందపాటి సతీష్, బాతు ఆనంద్, వజ్రంగి మురళి, కేబుల్ రాజు, చందు, అభి, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గణపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబా శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలిసిందే. నేను ఈరోజు శ్రీరంగపట్నం నుంచి మాట్లాడుతున్నాను. మోదకొండమ్మ తల్లి ఆలయ ప్రాంగణం నుంచి మాట్లాడుతున్నాను. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్లు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మోదకొండమ్మ శ్రీరంగపట్నంలో మోదకొండమ్మ తల్లి జాతర అనేది చుట్టుపక్కల గ్రామాలకి చాలా వైభవపేతమైన జాతర ఇది. ఈ జాతరకి ఈ ఊరు నుంచి వెళ్ళిన ఆడపడుచులు, పెళ్లి చేసుకున్న ఆడపడుచులు వెనక్కి రావడమే కాకుండా ఈ ఊర్లో ఆడపడుచులు కానీ మొత్తం అందరూ కూడా చాలా వైభవంగా చేసుకుంటారు. దీనికి ఆలయ కమిటీ వాళ్ళు ప్రత్యేకించి నన్ను ఆహ్వానించారు. వాళ్ళకి ఈ రోజుని నేను ఆల్రెడీ మీకు చెప్పాను, పదమూడు లక్షలు పెట్టి శాశ్వత ప్రాతిపదిక మీద ఒక షెడ్డు నిర్మాణం కూడా నేను విరాళం ఇవ్వబోతున్నాను. ఆల్రెడీ నేను ప్రకటించడం జరిగింది. ఇప్పుడు భోజన కార్యక్రమానికి కూడా ఆరు వందల కేజీలు అంటే ఎంత చికెన్ భోజనానికి బియ్యం ఎన్ని ఇచ్చామన్నా ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు ఆరు వందల పాతి కేజీలు బియ్యము, అలాగే ఆరు వందల కేజీలు చికెను.
ఆరు పాతిక ప్యాకెట్లు, పాతిక ప్యాకెట్లు, ఆరు వందల పాతిక.
ఇది కాకుండా ముప్పై వేలు కమిటీ వాళ్ళు ఏమన్నారంటే, చికెన్ మాకు ఆరు వందల కేజీలు వద్దులేండి, నాలుగు వందల కేజీలు ఇచ్చి మాకు సాంబార్కి ఒక సాంబార్కి పప్పుకి వాటికి మూడు వందల ముప్పై వేలు ఇమ్మన్నారు. నేను తగ్గించుకోవడం ఎందుకయ్యా, ఆరు వందల కేజీలు ఉపయోగించండి అవసరమైతే అని చెప్పని ఆరు వందల కేజీల చికెన్ పొద్దున పంపించాను. బియ్యం ప్యాకెట్ ఇరవై ఐదు ప్యాకెట్లు పంపించాను. అలాగే సాంబార్ వాటికి మిగతా కర్రీస్ కన్నిటికి ముప్పై వేల రూపాయలు కూడా ఇస్తున్నాను. ఇలాగేంటంటే ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా జాతర వైభవంగా జరిపించాలని చెప్పిన వాళ్ళకి చెప్పడమే జరిగింది. దానికి తగ్గట్టుగా <clears throat> నేను నిన్న మొన్న ఒక రోజు వచ్చాను. సాయంత్రం చిన్న ప్రోగ్రాం కూడా చూసాను, ఆర్కెస్ట్రా చూశాను. ఎంత బాగా చేసుకున్నారంటే చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి అద్భుతమైన జాతరలో నాకు చాలా ప్రాధాన్యత కలిగిన పాత్ర ఇచ్చిన నీలకంఠం గారికి, అలాగే ఎవరైతే ఆలయ కమిటీ సభ్యులు పెద్దవాళ్ళు ఎవరున్నారో కమిటీ వాళ్ళందరికీ చెప్తున్నాను, పేరు పేరు అని చెప్తున్నాను. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు అంబా శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. మోదకొండమ్మ తల్లికి, మోదకొండమ్మ తల్లికి, మోదకొండమ్మ తల్లికి.